ఆయన నమస్తే అందరికీ. ఈరోజు మందేద్దామని పొగాకు కోసం అయితే తీసుకుని వచ్చిన. ఇది శ్రీనిధి అనేది కంపెనీ వాళ్ళు అయితే ఇచ్చినారు. పొగాకు చెట్లు అయితే కనిపిస్తున్నాయి కదా, 18-18-9 అని వాళ్ళు అయితే ఇచ్చారు. అది యువతల యూరియా సంచులు అయితే నేను 2 అయితే తీసుకుని వచ్చిన. 2 వాళ్ళు ఇచ్చిన ప్యాకెట్లు, 2 మన యూరియా ప్యాకెట్లు అయితే కలిపి మందు అయితే వేయబోతున్నాం ఈరోజు. ఇంకా మన వాళ్ళు ఎవరైనా మందు వేయకపోతే ఒకవేళ కంపెనీ వాళ్ళు అయితే ఇస్తున్నారు మందులు, అవి అయితే తీసుకోండి. అవైతే అండి గెడం అయితే రెడీ చేస్తున్నాడు మా అన్న, మందు అయితే మా అమ్మ వేస్తుంది. ఎకరకి ఒక ప్యాకెట్లు అయితే ఇస్తున్నారు వాళ్ళు. మనం ఇంకా దానికి మిక్స్ యూరియా అయితే మిక్స్ చేస్తున్నాం. ఒకవేళ కంపెనీ ఇవ్వకపోతే మనం డిఏ పైన వేయచ్చు, 28 28 0 13 కూడా వేస్తున్నారు మా సైడు. మీ సైడు పక్క వాళ్ళు ఏ విధంగా వేస్తున్నారో అట్లా చూసుకోండి. లేదంటే కంపెనీ ఏమైనా ఇచ్చేటట్లయితే కంపెనీని అడిగి వాళ్ళైతే ఇప్పించుకోవచ్చు మీరు. మనం పొగాకు పట్టించేటప్పుడు అయితే డబ్బులు పట్టుకుంటారు అనమాట. పట్టాలు ఇస్తున్నారు. అదేవిధంగా మనకి చేనులో కొట్టే మందు ఇచ్చినారు, ఈ భూమి మందులు కూడా ఇస్తున్నారు అన్నమాట. అంటే మాది కొద్దిగా వెనక వేసినాం కాబట్టి ఇప్పుడు మందే వేస్తున్నాము. మామూలుగా అందరూ అయితే ఇప్పటికి ఆకే కూడా తెంపొస్తుంటారు. కొంతమంది వెనకేసినారు కాబట్టి వెనకేసిన వాళ్ళకైతే ఈ వీడియో ఉపయోగపడవచ్చు. వాళ్ళనైతే మీరు కంపెనీకి ఎక్కడైతే అడిగినారో వాళ్ళనైతే అడగండి, ఈ మందులు అయితే ఇస్తారు వాళ్ళు. డబ్బులు అయితే ఇప్పుడైతే అవసరం లేదని మనం డైరెక్ట్ పొగాకు తీసుకొని పోతాం కదా కంపెనీకి అయితే, అప్పుడైతే పట్టుకుంటారు. ఈ మొత్తం ఈ 4 ప్యాకెట్లు అయితే తీసుకొని వచ్చినాము. ఇప్పుడు ఎకరాకి 2 ప్యాకెట్లకి వేస్తున్నాము. 2 ఎకరాలకి 4 ప్యాకెట్లు అయితే రెడీ అయిపోయింది. మేము ఫస్ట్ నుంచి కూడా వేరే చేను కూడా కంపెనీ వాళ్ళు ఇచ్చినదే మందు అయితే అదే స్పేర్ మందు అదే కొట్టినాము. మందు వేయడం కూడా వాళ్ళు ఇచ్చినదే చేసినాం. బాగా అయితే పనిచేస్తుంది మాకు. ఇంకా వేరే చేనుకైతే చాలాకొచ్చింటే మామూలు డిఏపి అయితే చేసినాము. మందు అయితే పర్లేదండి, బాగానే పనిచేస్తుంది వాళ్ళు ఇచ్చినవి కూడా. ఇంకా షెండు కొట్టేయాలని కూడా చెప్తున్నారు, షెండు కూడా కొట్టేయండి. షెండు కొట్టేసి పైన మందు వేసినాం అనుకో ఆకు అయితే ఇంకా కొద్దిగా జంపు రావడం కానీ మందం కావడం కానీ అయితే వస్తుంది. మేము వేరే చేనులకు షెండు కూడా కొట్టినాము. ఇప్పుడు కంపెనీ వాళ్ళు మందులు కూడా ఇచ్చిండ్రు షెండు కొట్టమని, అదైతే కొట్టేయండి. మందు అయితే ఈ విధంగా ఉంది కంపెనీ వాళ్ళు ఇచ్చినది. చాలామంది ఈ టైంలో అయితే ఎవరు వేయలేదు. మా ఈ వీడియో నిన్న తీసిన వీడియోనే. మేము కొద్దిగా వెనకాల నాటినాం అనమాట, ఒక 2 ఎకరాలు దానికైతే వేస్తున్నాము. అందరూ ఆకే తెంపింటారు అనుకుంటా మ్యాక్సిమము. కొంతమంది అయితే వేస్తున్నారు వెనకిల్లో కూడా, కాకపోతే నార అయితే దొరకట్లేదు. దొరికిన వాళ్ళు అయితే వేసుకోండి. ఇదే మొత్తానికి ఈ వీడియో.